ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
janasena నేత కిరణ్ రాయల్ కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలోని గోవిందరాజు స్వామి ఆలయంలో యాభై కేజీల బంగారం మాయం చేశారని ఆరోపించారు కిరణ్ రాయల్. బంగారు తాపడం సమయంలో గోల్మాల్ జరిగిందన్నారు. అన్య మతస్థులకి బంగారం తాపడం పనులిచ్చారని, గోపురం పైన విగ్రహాలు తొలగించి తాపడం చేశారని తెలిపారు. గోవిందరాజు ఆలయం బంగారు తాపడంపై ప్రభుత్వం పూర్తి స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. రికార్డులని పరిశీలించేందుకు తమని అనుమతించాలన్నారు కిరణ్ రాయల్.
ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్నగారైన గోవిందరాజ స్వామిని అందరూ అంటారు. చాలామంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాత మంగాపురంకి వెళ్ళేటప్పుడు గోవిందరాజ స్వామిని దర్శనం చేసుకొని పోతారు. ఆ టెంపుల్లో యాభై కేజీల బంగారం చోరీకి గురైనట్టు సమాచారం ఉంది. ముప్పై రెండు దేవతా విగ్రహాలు, ముప్పై రెండు దేవతా విగ్రహాలు, వందల సంవత్సరం చరిత్ర ఉన్న గోవిందరాజ స్వామి గుడి మీద ఉన్న దేవతా విగ్రహాలు. అలాంటి దాన్ని వీళ్ళు ఎలా చేశారు చూసాం మనం. పూర్తిగా ఇందాక చూపించాం మీకు, పూర్తిగా బోడిగుండు చేశారు. ముందు ఫోటో, ఇప్పుడు ఫోటో, పూర్తిగా బోడిగుండు చేసేసి బంగారు తాపడం చేశారు. అవసరమా? ఈ ఒక్క కాంట్రాక్ట్ ఇచ్చారు ఓకే, వర్క్ ఇచ్చారు ఓకే, యాభై కేజీల బంగారు బయటికి ఎలా పోతుంది? ఇప్పుడు దీన్ని కూటమి ప్రభుత్వం సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అడిగేది ఏమంటే, దీనిపైన టీటీడీకి మీరు చెప్పండి, విచారణ చేయమని చెప్పండి, పూర్తి విచారణ దర్యాప్తు. రెండోది, భక్తులు ఎవరైతే అనుమానం ఉందో janasena పార్టీ కాదు ఇంకో పార్టీకి అనుమానం ఉంటే వాళ్ళని లోపలికి పంపించి అక్కడ రిజిస్టార్ ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏవైతే బంగారు ప్రతిరోజు తీసుకొని బయటకు వచ్చారో తీసుకెళ్తారు, రిజిస్టర్ రాస్తారు రోజు, ఇన్ని కేజీలు పలానా వ్యక్తికి ఇచ్చాం, పలానా వ్యక్తికి ఇచ్చామని. ఆ రిజిస్టర్ను మాకు చూపించాలి, మమ్మల్ని లోపలికి పంపించాలి. ఆ బంగారు ఎంత బయటకు వచ్చింది, అప్పుడు ఎవరు సంతకాలు పెట్టారు, ఎవరు తీసుకెళ్ళారు, విచారణ చేయాల్సిన అవసరం ఉంది.